ప్రజాస్వామ్యము, ఇటు ప్రజాప్రతినిధులు, అటు అధికారులు కలిస్తేనే ప్రజా సంక్షేమము, ప్రజా కార్యక్రమాలు కొనసాగుతాయి. ఎవరైనా పనిచేయాల్సింది, ఎగ్జిక్యూట్ చేయాల్సిందంతా మీరే. కానీ ప్రభుత్వ విధానం లోపల పరిపాలించేటువంటి మనస్తత్వాన్ని బట్టి ఒక రాజు కఠినాత్ముడు ఉంటాడు, ఒక రాజు పరిపాలన దక్షుడు ఉంటాడు. మీరు చెప్పేది కూడా వినాలి. మీరంతా కూడా ప్రజల దగ్గర నుంచి వివిధ సందర్భాల్లో తీసుకున్నటువంటి అనుభవాన్ని మేము స్వీకరించి దాన్ని రిఫ్రెష్ చేసి ప్రభుత్వంలో చర్చ చేసి మళ్ళీ ఏ విధంగా మంచి యొక్క సమస్యని, ఒక అంశాన్ని తీసుకొని ప్రజల దగ్గర రావాలో దానికి సంబంధించిన బాధ్యత మా కామ్ కర్నా హై. మేము చెప్పింది విని మీరు ఏమైనా విధంగా లేం. మా ప్రభుత్వ ఆలోచన ముఖ్యమంత్రి గారు రాగానే డిసెంబర్ 7, 3 నాడు ఎన్నికల ఫలితాలు వస్తే డిసెంబర్ 7 నాడు మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చేసే సందర్భంలోనే ఈ రాష్ట్రం ప్రజాపాలన ప్రారంభమైంది. ప్రజలకు సంబంధించి ఎక్కడైనా స్వేచ్ఛగా, స్వేచ్ఛ అనే పదానికి అర్థం ఉండే విధంగా వ్యవహారాన్ని కొనసాగిస్తామని చెప్పి దానికి సంబంధించిన కార్యాచరణ తీసుకొని పోతా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం లోపల అధికారంలోకి వచ్చినాక కారిని నేడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారికి, Telangana joint action committee Telangana సాధన ఉద్యమ రామ్ గారికి, జగదీష్ గారికి, హైదరాబాద్ NGO కార్యదర్శి విక్రమ్ గారికి, కాంగ్రెస్ నాయకుడు దైవజ్ఞ శర్మ గారికి, ఫహీం గారికి, ప్రత్యక్ష సాక్షులు, భాగస్వాములు. గతంలో బీసీ బంద్ అప్లికేషన్ పెడితే ఒక్కొక్క అప్లికెంట్ దాదాపు 2 నుంచి 3 మంది కొనసాగిస్తాం. ప్రక్రియ ప్రారంభమైంది. దానిలో ముందుకు పోతా ఉంటుంటే ఇలా నాకు తెలిసి 50 రోజులు అయింది మేము ప్రభుత్వం వచ్చి. డిసెంబర్ 3 ఫలితాలు వస్తే జనవరి ఫిబ్రవరి 3 వస్తే 60 రోజులు అవుతాయి. ఇలా 24, 26 రోజులు, అవి 3 రోజులు, 9, 10 రోజులు. నా శాఖకి సంబంధించినటువంటి తెలంగాణ అక్కా చెల్లెలందరికీ ఉచితంగా ఆర్టీసీ బస్ సౌకర్యం కావచ్చు, అన్నీ కూడా చేసినాం. డిసెంబర్ 28 నుంచి 6వ తారీఖు దాకా కాకుండా వాస్తవ పరిస్థితి కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర ఖజానా ఏంది, రాష్ట్ర బడ్జెట్ ఏంది, ఏం జరుగుతూ ఉంది, ఎన్ని కోట్ల రూపాయలు అప్పులైనాయి, ఏం పరిస్థితి, ఏం నిర్మాణాలు జరిగినటువంటి ఆలోచన వస్తే దాన్ని అడిగితే శాసనసభ వేదికగా శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తే అసహనానికి గురై ఇంత పెద్ద ప్రక్రియ 1,05,00,000 ఒక ప్రాసెస్ సక్రమంగా జరిగిందని, లేదా అక్కడ ఉండేబడే ఆర్టీసీ బస్సులో ఉచితంగా ఇబ్బంది లేకుండా మహిళలు ప్రయాణం చేస్తున్నారని నా దాదాపు 40,000 మంది ఆర్టీసీ కార్మికుల కుటుంబాలు ఈ కార్యక్రమం విజయవంతం లోపల వాళ్ళు మనస వాచ కష్టపడి పనిచేస్తుంటే ప్రభుత్వం మొన్ననే దిగిపోయినటువంటి వాళ్ళకు మనసులో పడతలే, ఆటో కార్మికులను రెచ్చగొడతా ఉన్నారు. ఇలా కరీంనగర్ లోక్సభ మీటింగ్ పెట్టిండ్రు. కరీంనగర్లో నలుగురు లోక్సభ లోపల నలుగురు కాంగ్రెస్ శాసనసభ్యులు ఉన్నాం. నలుగురు శాసనసభ్యులకు 420 గాన్లు లేదా బట్టలు కూడా తీస్తా అంటాడు. మాకే అభ్యంతరం లేదు, నేను నిన్నటిదాకా బట్టలు కూడా తీసే పరిస్థితి ఉండే. మా అక్క చెల్లెలు కాబట్టి నేను అంటున్నా, బాబు రా చూసుకోవడానికి మాకే పెద్ద ఫరక్ పడేది ఏం లేదు. బట్టలు కూడా తీస్తామంటే ఏమన్నా రాజకీయ భాష. నిన్నటిదాకా అధికారం మీరే ఉంటే మేము బట్టలు కూడా తీసుకుంటే 10 సంవత్సరాల నుంచి ఏ హామీలు అమలు చేయలే, ఎన్ని ఇయ్యలేదు, ఎందుకు మాట్లాడుతా ఉన్నావు అంటే ఆ విధమైనటువంటి భాష. 50 రోజులకే ప్రభుత్వం మీద ఇంత అసహనం, ఈ విధంగా వ్యవహారం చేస్తూ ఉంటుంటే దయచేసి విచక్షణ కలిగిన ప్రభుత్వ ఉద్యోగులు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఏ దిశలో పోతా ఉంది, ప్రభుత్వ ఖజానా పరిస్థితి ఏంది అని మీరు చెప్తా ఉన్నారు. అనేక ఉద్యోగ సమస్యలు తెలంగాణ పోరాటం చేసినారు కోదండరాం గారి నాయకత్వంలో. ఇది ఉద్యోగస్తులకు సంబంధించిన ఒక ఫ్రెండ్లీ గవర్నమెంట్ అన్నారు. కనీసం ఉద్యోగులకు సంబంధించిన ఆనాడు ఎన్జిఓ నాయకులు నాకే మొహమాటం లేదు. ఎన్జిఓలు కాదు, ఎన్జిఓ నాయకులు ప్రభుత్వానికి తాబేదారులుగా మారి ప్రభుత్వం లోపల చెంచాలుగా మారి పదవుల కోసం పరిస్థితి ఉంటే ఇలా మేము అట్లా చెప్తలేం. తప్పకుండా ఎన్జిఓల సమస్యలు పరిష్కారం మన ప్రభుత్వం బాధ్యత. ఎక్కడ కూడా మేము మిమ్మల్ని అందరినీ కూడా అసహనానికి గురి చేసే ప్రయత్నం చేయం. కానీ మీరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎలా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎక్కడుంది, ఎన్ని కోట్ల రూపాయల టోకెన్లు ఇవ్వబడి ఉన్నాయి. కనీసం నేను మొన్న ఒక రోజు ప్రజాభవన్లో కూర్చుంటే మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ప్రైవేట్ కార్ పెట్టుకున్నటువంటి వాళ్ళ కిరాయి 2 సంవత్సరాల నుంచి ఇవాళ హైదరాబాద్ జిల్లా రివ్యూ చేసిన 2 సంవత్సరాల నుంచి మెచ్చార్జీలు లేవు, హాస్టల్ కిరాయిలు ఇస్తలేరు. కాంగ్రెస్ అధికారంలో గ్రీన్ ఛానల్ 2004-14 దాకా మెస్ ఛార్జీలకు హాస్టళ్ల మెరుగు సౌకర్యాల కొరకు గ్రీన్ ఛానల్ ఆర్టీఎఫ్ ఎంటీఎఫ్ ద్వారా నిధులు ఇచ్చినాం. ఇవాళ ఇస్తలేరు 10 సంవత్సరాలే. దయచేసి అటువంటి ఆలోచనలకు సంబంధించి ఎంతో
ఉద్యోగుల ఊపిరి TNGO కళ్ళ వెప్పులి, వెయ్యి గొంతుకల సందడి, అన్న మాట పిడుగు తాకిడి, TNGO ఉద్యోగుల ఆశాజ్యోతి.
హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
పోరాటాలకు బయలుదేరని పోరు బిడ్డ, తెలంగాణ ఎన్జిఓల సాధన అడ్డ ఉద్యమాల.